Welcome to Neti Charitra News channel. సిద్ధుల గుట్టపై భూమి పూజ చేసిన వినయ్ కుమార్ రెడ్డి. ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని ప్రసిద్ధిగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం నవనాథ సిద్ధుల గుట్టకు ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి, మానాల మోహన్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కౌన్సిలర్లు విచ్చేశారు. వారికి ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం శివాలయంలో, రామాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. సిద్ధులగుట్టపై ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో నూతనంగా నవగ్రహాల మందిరం నిర్మిస్తున్న సందర్భంగా భూమి పూజకు ముఖ్య అతిథిగా విచ్చేసిన నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి భక్తుల సౌకర్యార్థం రెండు కాటేజీలకు భూమి పూజ కార్యక్రమాన్ని కొబ్బరికాయ కొట్టి నిర్వహించారు. ఈ నవగ్రహ మందిర నిర్మాణానికి మోర్తాడు గ్రామ వాస్తవ్యులు జయచందర్ రెడ్డి రెండు లక్షల రూపాయలు మందిర నిర్మాణానికి విరాళంగా ఇచ్చారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు అతిథులకు పూలమాలలతో ఘనంగా సన్మానించారు. శ్రావణ మాసం సోమవారం రోజు కావడంతో విశేష అభిషేకాలు నిర్వహించారు. ఉదయం నుంచి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి నవనాథ సిద్ధేశ్వర స్వామికి వారికి పంచామృతాలతో అభిషేకించి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. చుట్టుపక్కల జిల్లాలు అయిన జగిత్యాల్, నిర్మల్, కామారెడ్డి, ఆదిలాబాద్, కరీంనగర్, హదిరా హైదరాబాద్ల నుంచి వివిధ గ్రామాల ప్రజలు దాదాపుగా పదిహేను వేల నుండి ఇరవై వేల వరకు విచ్చేశారు. గుట్టపై గల దత్తాత్రేయ స్వామి, అయ్యప్ప స్వామి, దుర్గామాత, రామాలయం, హనుమాన్, ఎల్లమ్మ తల్లి దేవాలయాల్లో పూజలు చేశారు. సిద్ధులగుట్ట ఉత్సవ కమిటీ సభ్యులు నందీశ్వర మహారాజ్ ఆధ్వర్యంలో ఘనంగా సిద్ధేశ్వరునికి పల్లకి సేవ, భజన మండలి వారి భక్తి గీతాలతో మేళతాళాలతో రామాలయం నుండి కోనేరు వరకు భక్తి గీతాలు పాడుకుంటూ నృత్యాలు చేస్తూ ఊరేగింపుగా తీసుకెళ్లి కోనేటి వరకు కొబ్బరికాయ కొట్టి పూజా కార్యక్రమాలు చేశారు. పల్లకి సేవ, భజన కార్యక్రమం నిర్వహించి తిరిగి రామాలయం వరకు ఘనంగా పల్లకి సేవ అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం అన్నపూజ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నేడు గుట్టపైకి విచ్చేసిన భక్తులందరికీ నూతనంగా నిర్మింపజేసిన షెడ్లో భక్తులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు భారత్ గ్యాస్ సుమన్, పిసి గంగారెడ్డి, కొంత మంజుల మురళీధర్, కొడిగిల మల్లయ్య, పట్టు శంకర్, జిమ్మి రవి, సంధ్య, పొడ్డుతూరు చరణ్ రెడ్డి, హజారి సతీష్, సూరజ్, ప్రశాంత్ గౌడ్, అలీ శెట్టి నరేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, భారత్ గ్యాస్ ఆనంద్, సిద్ధులగుట్ట సేవా సమితి సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ధనం ధాన్యం బహుపుత్రలాభం శతా సంవత్సరం దీర్ఘమాయు ధనధాన్యాభివృద్ధిరస్తు వంశం వంశాభివృద్ధిరస్తు గోత్రం గోత్రాభివృద్ధిరస్తు ఆయురారోగ్యాభివృద్ధిరస్తు సదా శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు. ఓం నవనాథ సిద్ధేశ్వర భగవానికి. ఓం నమః శివాయ.
భూపతి హరే పశుపతి.
భగవాన్ की, సీతారామచంద్ర భగవాన్ की, మాతా అన్నపూర్ణేశ్వరి దేవి की.
అన్నదాత.
సుఖీ భవ, సుఖీ భవ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సకుటుంబస్య సబాంధవస్య సపరివారస్య స్వామి దేవతా జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ పితా చ మహాదేవ భవ్యోస్థానేతి ఏకరాత్రాన్నముపహారతి ఏకరైర్యజమానస్యాయుష్యం తేజోద్ధరాతి. మంగళనీరాజనదీపం దర్శయామి. ఓం నవనాథ సిద్ధేశ్వర భగవాన్ की, అన్నపూర్ణేశ్వరి మాతా की. ఓం నమః శివాయ.
Thanks for watching. Like, share and subscribe.